Hi everyone, welcome back to Vani's Classics. ఈ వీడియోలో మీకు నేను చికెన్ చిల్లీ బజ్జీ ఎలా చేయాలో చూపిస్తాను. కొంచెం వెరైటీగా. నార్మల్గా అయితే మనం స్టఫింగ్ లోపల వామ్ అలా పెడతాం కదా, సో అలా కాకుండా చికెన్ స్టఫింగ్ పెట్టి శనగపిండి యూజ్ చేయకుండా మినప్పిండితో ట్రై చేశాను. చాలా బాగా వచ్చే టేస్ట్. సో అది ఎలా చేయాలో ఇప్పుడు చూపిస్తాను వీడియోలో. ఇంగ్రీడియంట్స్ కూడా చాలా తక్కువ. సో ఫస్ట్ వచ్చేసి మనం ఇక్కడ చికెన్ కీమా తీసుకోవాలి, లేదంటే స్మాల్ స్మాల్ పీసెస్ అన్నా తెచ్చుకోవచ్చు బోన్లెస్ చికెన్ తీసుకుని. ఇది మొత్తం క్లీన్ చేసుకున్న తర్వాత దీంట్లో హాఫ్ స్పూన్ పసుపు, హాఫ్ స్పూన్ కారం, half spoon salt, half spoon garam masala, half spoon tandoori chicken masala కూడా యాడ్ చేసుకోవాలి. హాఫ్ స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ మొత్తం అన్నీ వేసుకుని ఇదంతా మిక్స్ అయ్యేలాగా మొత్తం కలుపుకోవాలన్నమాట. అంటే చికెన్ క్వాంటిటీని బట్టి మీరు ఈ ఇంగ్రీడియంట్స్ అనేవి యాడ్ చేసుకోవాలి. నెక్స్ట్ దీన్ని కాసేపు మ్యారినేట్ చేసుకోవాలి పక్కన పెట్టుకుని. నెక్స్ట్ కొంచెం ఫస్ట్ ఆనియన్స్ అవి ఫ్రై చేసుకోవడానికి బాండి పెట్టుకుని కొంచెం ఆయిల్ యాడ్ చేసుకుని దాంట్లో ఫస్ట్ చిల్లీ అండ్ ఆనియన్ వేసుకుని బాగా మిక్స్ చేసుకుని ఇలా మూత పెట్టుకుని మగ్గనివ్వాలి. ఇది మూత పెడితే తొందరగా మగ్గుతాయి ఆనియన్స్. నెక్స్ట్ ఇలాగా బజ్జీకి కావాల్సిన చిల్లీ తీసుకుని ఈ వీడియోలో చూపిస్తున్నాను కదా, అదే విధంగా కట్ చేసుకోవాలి. ఈ చివర్లు కట్ చేయడం వల్ల ఏంటంటే మనకి అది లోపల స్టఫింగ్ పెట్టడానికి ఈజీగా ఉంటుందన్నమాట. నెక్స్ట్ లోపల ఉన్న చిల్లీ ఫ్లేక్స్ ఉంటాయి కదా, ఆ సీడ్స్ని మొత్తం అన్ని రిమూవ్ చేసుకుని ఎంప్టీ చేసుకోవాలి చిల్లీస్ అన్నిటిని కూడాని. జాగ్రత్తగా తీసుకోవాలి, లేదంటే మొత్తం చిల్లీ అంతా ఇలా విడిపోతుంది అనమాట, బ్రేక్ అయిపోతుంది. సో అలా బ్రేక్ అవ్వకుండా ఇలా ఇన్సైడ్ ఓన్లీ సీడ్స్ మాత్రం రిమూవ్ చేసుకోవాలి.
నార్మల్ బజ్జీ కంటే కూడా ఈ చికెన్ స్టఫ్ పెట్టి చేసిన బజ్జీ టేస్ట్ ఇంకా చాలా బాగుంటుంది. దట్టు మనం మినప్పిండితో చేస్తున్నాం కదా, సో రెండింటి కాంబినేషన్ ఇంకా బాగుంటుంది అనమాట. నెక్స్ట్ మనకి ఇక్కడ ఆనియన్స్ మగ్గిపోయాయి. నెక్స్ట్ దీంట్లో ముందు మ్యారినేట్ చేసి పెట్టుకున్న చికెన్ ఉంది కదా, చికెన్ కూడా వేసి బాగా మిక్స్ చేసుకుని మళ్ళీ మూత పెట్టుకోవాలి. దీంట్లో వాటర్ వస్తుంది కదా చికెన్లోనే, ఆ వాటర్ అంతా అబ్జర్వ్ అయిపోయి మొత్తం డ్రై అయిపోవాలన్నమాట. సో ఫ్రై లాగా మొత్తం అంతా డ్రై అయిన తర్వాత మనం దీంట్లో కొంచెం కొత్తిమీర అది యాడ్ చేసుకోవాలి. ఈ లోపల మనం ఏంటంటే ఫస్ట్ నానబెట్టుకున్న మినపప్పు ఉంది కదా, నేను పొట్టు మినపప్పు నానబెట్టాను, మీరు నార్మల్ కూడా తీసుకోవచ్చు. సో దాంట్లో కొంచెం సాల్ట్ యాడ్ చేసుకుని ఇలా మిక్సీ పట్టుకోవాలి. ఇలా వేలు పెట్టి చూస్తే మనకి మరీ జారుడుగా కాకుండా మరీ గట్టిగా కాకుండా రావాలన్నమాట. లేదంటే మళ్ళీ బజ్జీ వేసేటప్పుడు మిరపకాయకి పట్టదు మినప్పిండి కదా. సో జాగ్రత్తగా చూసుకుని వేసుకోవాలి, మరీ పలుచగా కాకుండా. నెక్స్ట్ దీంట్లో కొత్తిమీర యాడ్ చేసుకుని చికెన్లో స్టవ్ మొత్తం అంతా కలుపుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని ఒక హాఫ్ లెమన్ స్క్వీజ్ చేసుకుని జ్యూస్ వేసుకుని ఇంత మొత్తం అలా మిక్స్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి.
ఇప్పుడు ఇలాగా మనం ముందుగానే సీడ్స్ తీసి పెట్టుకున్న చిల్లీ ఉన్నాయి కదా, సో దాంట్లో స్టఫింగ్ అనేది ఈ వీడియోలో చూపిస్తున్నట్లు మొత్తం అంతా స్టఫ్ చేసుకోవాలన్నమాట. ఇన్సైడ్కి ఇలా ప్రెస్ చేస్తూ స్టఫ్ చేస్తే మొత్తం మిర్చి బజ్జీ అంతా ఫిల్ అవుతుంది ఇన్సైడ్, ఏమైనా గ్యాప్స్ లేకుండానే. సో ఇలా అన్నీ రెడీ చేసుకున్న తర్వాత వీళ్ళకి ఫ్రై కోసం స్టవ్ పైన ప్యాన్ పెట్టుకుని సరిపడా ఆయిల్ వేసుకుని తర్వాత ఈ మినప్పిండి నేను పొట్టుతో వేసిన గురించి కొంచెం బ్లాక్గా వస్తాయి. సో పొట్టుతో యూస్ చేయడం చాలా మంచిదన్నమాట మినప్పిండి. మీకు పొట్టు లేకుండా యూస్ చేసిన మినప్పప్పు అయితే కొంచెం వైట్గా వస్తాయి. ఇవి కొంచెం మనకి డార్క్ కలర్లో వస్తాయి అన్నమాట, పొట్టుతో మిక్స్ చేశాను కాబట్టి. సో ఇలా వన్ బై వన్ తీసుకుంటూ జాగ్రత్తగా స్టఫింగ్ అనేది బయటికి రాకుండా ఇలా ఫ్రై చేసుకోవాలన్నమాట. మరి హై ఫ్లేమ్లో పట్టకుండా మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని స్టవ్ ఫ్రై చేసుకుంటే ఇలా ఈవెన్గా ఫ్రై అవుతాయి. చూసారు కదా, చాలా సింపుల్ చేసుకోవడం. ఒకసారి ఇలా కూడా ట్రై చేయండి మినప్పిండితో, ఎప్పుడు శనగపిండే కాకుండానే. ఇన్సైడ్ కూడా చాలా బాగా కుక్ అయింది. టేస్ట్ అయితే కొంచెం డిఫరెంట్గా ఉంది, చాలా బాగుంది. నేను చెప్పడం కాదు, నచ్చితే మీరు కూడా ట్రై చేయండి. సో ఈ వీడియో మీకు నచ్చిందనే అనుకుంటున్నాను. నచ్చితే కనుక మీరు కూడా ఈ వర్షాకాలంలో వేడివేడిగా ఇలా చేసుకుని ఎంజాయ్ చేయండి. ఎప్పుడు శనగపిండితోనే వేస్తాం కదా ఏ బజ్జీ అన్నని, ఇది రొటీన్ కాబట్టి నేను కొంచెం ఇలా ట్రై చేశాను మినప్పిండితోనే. అసలు ఎలా వస్తుందో టేస్ట్ అని, చాలా బాగా వచ్చింది. గ్యాస్ట్రిక్ ప్రాబ్లం అది ఉన్న వాళ్ళు కూడా ఇలా ట్రై చేయొచ్చు, వాళ్ళకి శనగపిండి పడదు కదా. సో అలాంటప్పుడు ఇలా ట్రై చేస్తే కొంచెం వెరైటీగా ఉంటుంది. I hope ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక please like, share, subscribe to my channel. Thank you for watching.